హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే instantVada రెసిపీ అండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ, లేదు టిఫిన్కి ఏమీ లేదు అనుకున్నప్పుడు కానీ అప్పటికప్పుడు ఇలా వడలు చేసి పెట్టండి. మనం చెప్తే కానీ తెలియదండి పప్పులేమీ లేకుండా ఈ వడ చేసామని, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళే ముందైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి ఎంత యమ్మీగా ఉన్నాయి కదా రెసిపీ, చాలా చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి. దీనికోసం అయితే కనుక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే కనుక ఒక మిక్సీ జార్ తీసుకోండి, ఏదైనా మెజర్మెంట్ పెట్టుకోండి. ఒక కప్పుతో ఒక కప్పు అయితే కనుక ఉప్మా చేసుకుంటాం కదా రవ్వ అండి, ఆ రవ్వనైతే కనుక ఒక కప్పు రవ్వను వేసేసి వీలైనంత స్మూత్గా మిక్సీ పెట్టేసుకోవాలి. ఇదో సైడ్ పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో రవ్వ ఎంతైతే తీసుకున్నామో అంతే వాటర్ కూడా వేసుకోండి. ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇదంతా సాల్ట్ అంతా బాగా కరిగేంత వరకు కలుపుకొని ఈ వాటర్ అనేది బాగా మసులు కామాలి. ఇలా మరిగేంత వరకు వేచి ఉండండి. ఇలా మరుగుతున్నప్పుడు రవ్వనైతే కనుక మనము ఉప్మా డైలీ ఉప్మా ఎలా చేసుకుంటామో అలాగే కలుపుతూ దీన్ని వేసుకోవాలి. రవ్వని ఆల్రెడీ మిక్సీ పెట్టాం కదా, దాన్ని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ ఫ్లేమ్ అయితే కనుక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతూ ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి బాగా రవ్వనైతే కనుక కలిపేసుకోండి. ఉండలేమీ లేకుండా మొత్తం చుట్టూ అతుక్కుంటూ ఉంటుంది కదా, అదంతా తీసేసి మధ్యలోకి చేర్చుకోండి. చూసారు కదా ఇలాగా. ఇప్పుడైతే కనుక కంప్లీట్గా స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే కనుక దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇంకా ఇందులో సాల్ట్ ఒక్కటే వేసాం కదండి, ఇంకేమీ వేయలేదు. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అయితే కనుక ఇప్పుడు వేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక దీన్ని చల్లారి పెట్టుకోండి. కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉన్న తర్వాత మనము చేతితో ఇలాగా బాగా చపాతీ పిండిని ఎలా అయితే కనుక బాగా కలుపుకుంటామో స్మూత్గా అలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు కూడా వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ అల్లం ముక్కలు వేయటం వల్ల, అస్సలు స్కిప్ చేయకండి. అలాగే ఇప్పుడైతే కనుక ఒక 2 స్పూన్ల వరకు కమ్మటి పెరుగైనా పర్వాలేదు, కమ్మటి పెరుగు పర్వాలేదు కాదు, కమ్మటి పెరుగునే వేసుకోండి. మరీ పుల్లగా ఉన్న పెరుగునైతే కనుక దీనిలో వాడకండి. ఇలా వేసుకొని మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక చిన్న చిన్న బాల్స్ లాగా, మరీ చిన్న సైజు కాదు, ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత అయితే బాల్ తీసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలాగా మనము చేతులకి ఏదైనా ఆయిల్ రాసుకొని ఇలా చేసుకుంటే నీట్గా వస్తాయండి. వడ షేప్ అనేది ఇలా ఇవ్వండి. మధ్యలో హోల్ చేసుకోండి ఫింగర్ పెట్టేసి.
ఇలా అన్నింటినీ రెడీ చేసుకోండి. ఈ లోపు అయితే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. వేసినప్పుడు అయితే కనుక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలి. వేసిన మీడియం ఫ్లేమ్లో ఉంటుంది కదా, ఈ ఆయిల్లో మనకి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసేయండి. వేసినాక అస్సలు కదపొద్దు. కాసేపు అయిన తర్వాత అప్పుడు రెండో వైపు కూడా తిప్పుకుంటూ దీన్ని మంచిగా మనం వడ ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం కదా, అలా కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటే ఏంటంటే లోన వరకు బాగా ఫ్రై అవుతుందండి. పైన లేయర్ అనేది క్రిస్పీ క్రిస్పీగా భలే రెడీ అవుతూ ఉంటుంది. ఆనియన్స్ వేస్తాం కదా మధ్య మధ్యలో, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మొత్తం రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా అయితే కనుక బయటికి తీసేసుకోండి. చూడండి ఎంత యమ్మీగా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఏ చట్నీతోనైతే కనుక సూపర్ ఉంటుంది, చట్నీ లేకుండా కూడా బాగుంటుంది. Ready to eat. Thank you for watching.